ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో అడ్డు అదుపు లేకుండా రేషన్ మాఫియా. రేషన్ మాఫియాపై నిఘా పెట్టిన B ten news channel. వివరాల్లోకి వెళ్తే రేషన్ మాఫియా డాన్లు మూలపాడు జంగారెడ్డి తన భామారిది మరియు జగ్గారావు గోడ మీద పిల్లి, జేవారాజు కూజా పామురాజు, వీళ్ళ అందరి సలహాదారుడుగా ఇయ్యాల సీను.
ఈ విషయంపై ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్నటువంటి స్థానికులు వాపోతున్నారు. వీళ్ల ఆగడాలు ఇబ్రహీంపట్నం మండలంలో కోటికలపూడి, దాములూరు, చిలుకూరు, కేతనకొండ, కాచవరం, మూలపాడు, జూపూడి, కిలేశ్పురం, కొత్తూరు, ఇబ్రహీంపట్నం, పిర్రి, గొల్లపూడి ఎక్కడ చూసినా రేషన్ మాఫియా వారిపై చర్యలు ఏమైపోయాయంటూ గ్రామస్తులు వాపోతున్నారు. ఇంత జరుగుతున్నా ఏమీ తెలియనట్టు నిద్రపోతున్న పౌర సరఫరాల వ్యవస్థ, లంచాల ఊబిలో అధికార యంత్రాంగం. వీళ్ళ జీతాలు లక్షల్లో ఉన్నా మామూళ్లు మాత్రం తీసుకుంటూనే ఉన్నారు. మత్తులో అధికార యంత్రాంగం అంటున్న జనం వీరిపై చర్యలు శూన్యమేనా అని ప్రశ్నిస్తున్నారు. రేషన్ వ్యాపారులకు ఊడిగం చేస్తున్నారా అధికార యంత్రాంగం అని చెప్పేసి అడుగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేషన్ మాఫియా చేసే వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ప్రకటించినా ఏమాత్రం భయం లేకుండా యథావిధిగానే అధికారుల అండదండలతో మూడు పూలు ఆరు కాయలుగా సాగుతున్న రేషన్ మాఫియా మరియు ఎంబీయూ వాహనదారులు ప్రజలకు డబ్బు ఆశ చూపించి ఈ నెల బియ్యం బాగోలేదని వారికి డబ్బులిచ్చి ఆ రేషన్ బియ్యాన్ని వాహనదారులు టీవీఎస్ బండ్లపై, యాక్టివా బండ్లపై తరలిస్తున్నారంటూ రాష్ట్ర ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు.
రేషన్ మాఫియాపై త్వరలో సాక్ష్యాధారాలతో మీ బీ టెన్ న్యూస్ చూస్తూనే ఉండండి. బీ టెన్ న్యూస్ నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.